చిన్ని బాబు ఎదిగితే కన్నవారికానందం, నెలవంక పెరిగితే నింగికే ఒక అందం, చుక్కలు వేయెందుకు ఒక్క చంద్రుడే చాలు, తన వంశం వెలిగించే తనయుడొకడే 10,000. ఈనాడే బాబు నీ పుట్టినరోజు, కన్నవారి కలలు తెలుసుకోవాలి, ఆ కలల కంట నీరు పెడితే తుడవాలి, తనకు తాను సుఖపడితే తప్పుగాకున్నా తన వారిని సుఖపెడితే ధన్యత ఓ నాన్న. ఈనాడే బాబు నీ పుట్టినరోజు. అందరికీ నమస్తే అండి. నా పేరు శైలజ. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. Thank you so much. ఈరోజు అయితే మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈ మూవీ చాలామందికి తెలిసే ఉంటుందండి, తాత మనవడు. సూపర్ మూవీ అండి. తల్లిదండ్రులు చేసే పనిని పిల్లలు బాగా అబ్జర్వ్ చేసి అదే పనిని మళ్ళీ వాళ్ళు ఎలా చేస్తారు అంటే, మనం ఏదైనా తప్పులు చేసినా ఒప్పులు చేసినా మన పిల్లలు చక్కగా అబ్జర్వ్ చేసి మనం చెప్పేది చేయరండి, చేసేది చేస్తారు అన్నదానికి ఒక మంచి ఎగ్జాంపుల్ అనమాట. చాలా చాలా బాగుంటుంది. Black and white movie, songs, story, actors, action, music అంతా కూడా చాలా బాగుంటుందండి. ఎవరికైనా వీలైతే చూడండి. తాత మనవడు మూవీ, ఒక కమెడియనే అందులో హీరో అనమాట. సూపర్ మూవీ అండి. నిన్న పెట్టిన పోస్ట్కి చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. తప్పకుండా మనం ఆ విషయాలైతే డిస్కస్ చేసుకుందాము అండ్ మరిన్ని మంచి విషయాలు డిస్కస్ చేసుకుందామండి. మీ అందరికీ కూడా ఇంకోసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మా పక్కన స్కూల్లో ఏదో ప్రోగ్రామ్ అవుతున్నట్లుంది, డ్రమ్స్ ఒకటే సౌండ్ అండి. నేనైతే కాన్సన్ట్రేట్ అస్సలు చేయలేకపోతున్నాను, ఎందుకంటే అంత నా చెవిలోనే వస్తున్నాయి. ఇంకా ఈ మైక్ కొంతవరకు సౌండ్ని ఫిల్టర్ చేస్తుందండి బయట నుండి వచ్చేదాన్ని. చాలా బాగుంది ఈ మైక్ అయితే మాత్రం. 750 రూపీస్ అండి, అమెజాన్లో తీసుకున్నాను బోయా మైక్. చాలా వరకు మంచి మంచి టాపిక్స్ అడిగారండి. వేమన శతకం గురించి చెప్పమన్నారు, రోజుకో పద్యము భావము అండ్ పిల్లల పెంపకము, టీనేజర్స్ పెంపకము, ఆడపిల్లల పెంపకము, హెల్త్ టిప్స్, సేవింగ్ టిప్స్, రకరకాలు అడిగారండి. చాలా అంటే మీరు ఎంత బ్రాడ్ మైండ్గా ఉన్నారో చూడండి. అంటే మన దాంట్లో ఎవ్వరూ కూడా ఈ శారీస్ అనో లేకపోతే ఇంకోటనో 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 అంటే ఏమంటారు లగ్జూరియస్గా కానీ లేకపోతే ఏవో కోరికలు కానీ కాదండి, లైఫ్లో ఎలా ముందుకు వెళ్ళాలి అన్న టాపిక్స్ మీద ఎక్కువ అడుగుతున్నారు. నాకైతే చాలా సంతోషంగా అనిపించిందండి. ఎందుకంటే మనందరి దగ్గర డబ్బులు ఉండొచ్చు లేకపోవచ్చు, ఎడ్యుకేషన్ ఉండొచ్చు లేకపోవచ్చు, ఫైనాన్షియల్గా బాగా సెటిల్ అయ్యి ఉండొచ్చు లేకపోవచ్చు, ఏది ఏమైనా సరే మీకు అర్థమవుతుందా పరిస్థితులన్నీ చక్కగా ఉండొచ్చు లేదా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉండొచ్చు. ఎలా ఉన్నా సరే మనల్ని మనం చక్కగా మలుచుకుంటే ఎటువంటి ప్రాబ్లంనైనా సరే అవలీలగా దాటేస్తామండి. సో మీ అందరూ కూడా అటువైపు ఆలోచిస్తున్నారు చూడండి, నిజంగా మీ అందరూ చాలా గ్రేట్ అండి. అంటే నేనైతే చాలా అదృష్టవంతురాలిని. నా మనసుకి ఏదైతే నచ్చిందో అదే మీరు అడుగుతున్నారండి. ఈ అదృష్టం అంతా మీది కాదండి, నాది. లైఫ్లో సంతోషంగా ఉండాలంటే కేవలం డబ్బులో, మంచి ఇల్లో, లేకపోతే బోల్డంత బంగారము, ఆర్థికంగా బాగా సెటిల్డ్గా ఉండడము, మంచి ఉద్యోగము, సొసైటీలో మంచి ఇది, ఇవన్నీ ఉంటేనే సంతోషంగా ఉండగలము అన్న దాంట్లో నుండి మనం కొంచెం బయటకు వచ్చినట్టేనండి. ఎందుకంటే ఇవన్నీ మనం కోరుకున్నట్లుగానే జరగాలి అంటే దానికి పూర్వజన్మ సుకృతం ఉండాలండి. అందుకోసం మనం చాలా చాలా కష్టపడాలి. అండ్ దానికోసం మన లైఫ్ అంతా కూడా పనంగా పెట్టేసి కేవలం సంపాదన వైపో లేకపోతే నగల వైపో ఇంకొక వైపో ఇంకొక వైపో మనం వెళ్ళిపోయేదానికంటే కూడా ఉన్నంతలో ఒక రోజుని ఎంతో సంతోషంగా గడపొచ్చండి. అండ్ కొన్నింటికైతే అసలు డబ్బులతోనే పని లేదు. డబ్బులతో సౌకర్యాలు వస్తాయేమో కానీ మనశ్శాంతి వస్తుంది, హ్యాపీనెస్ వస్తుంది అన్నది ఇప్పటి వరకు అయితే ఎవరూ ప్రూవ్ చేయలేదండి. అండ్ ఒక్కొక్కరి మనస్తత్వం ఒక్కొక్కలా ఉంటుంది. మనకైతే మాత్రం సంతోషించడానికి చాలా విషయాలు ఉన్నాయండి. అందులో ఫస్ట్ పార్ట్ ఉదయాన్నే లేచి తాగే ఒక టీ, అండ్ ఆ తర్వాత ఒక వాకింగ్, అండ్ ఆ తర్వాత గార్డెనింగ్, అండ్ మన పిల్లల చదువులు, మన ఇంటి పనులు, మన తాలూకా హాబీసు, మన టైంని మనం ఏ విధంగా యూస్ చేస్తున్నామో వీటన్నింటి మీద మనం ఆ రోజునైతే సంతోషంగా ఉంచుకోవచ్చండి. అండ్ ఒక మంచి పుస్తకం చదవడం ద్వారా, ఒక మంచి కథ వినడం ద్వారా, ఒక మంచి మూవీ చూడడం ద్వారా మనల్ని మనం మోటివేట్ చేసుకుంటూ ఉండొచ్చు. మొక్కల పెంపకానికి పిల్లల పెంపకానికి చాలా దగ్గర సంబంధం అయితే ఉందండి. సారవంతమైన నేల, తగినంత వాటరు, తగినంత సూర్యరశ్మి అండ్ చీడపీడల నుంచి రక్షణ, ఇవన్నీ ఉంటే ఒక విత్తనం ఎంత చక్కగా మొలకెత్తి కొంచెం చిగుర్లు వేసి కొమ్మలొచ్చి పూతకొచ్చి మనకి కావలసిన రిజల్ట్ ఇస్తుందో మన పిల్లల విషయంలో కూడా సేమ్ అంతేనండి. మన పిల్లలు మన కలల పంటండి. సో మనం ఎంత జాగ్రత్తగా ఆచితూచి అడుగు వేసి వాళ్ళకి ప్రతిదీ నేర్పించడానికి ఓపిక పడతామో వాళ్ళు కూడా ఒక సర్టన్ ఏజ్ వచ్చేసరికి మనకు అంతే చక్కగా చేదోడు వాదోడుగా ఉంటారండి. అట్లీస్ట్ వాళ్ళ లైఫ్లో వాళ్ళు సజావుగా వెళ్ళడానికైనా ఉపయోగపడుతుంది. తెల్లవారు లేచింది మొదలు రాత్రి పడుకునే వరకు పిల్లలకి బాగా చదవాలి, బాగా ర్యాంక్ రావాలి, మంచి మార్కులు రావాలి, ట్యూషన్లు ఉండాలి, అక్కడ ఉండాలి, ఎక్కడ ఉండాలి, అది నేర్చుకోవాలి, ఇది నేర్చుకోవాలి, వాళ్ళని చూడు, వీళ్ళని చూడు, ఆ ర్యాంక్ రావాలి, ఈ ర్యాంక్ రావాలి, అల్లందులో సీట్ రావాలి, ఎలా వస్తేనే నువ్వు లైఫ్లో చాలా బాగుంటావు, ఎక్కువ డబ్బులు సంపాదిస్తేనే మరింత సంతోషంగా ఉంటావు. మాకంటే అప్పుడు ఏ సౌకర్యాలు లేవు, ఇప్పుడు మీకు ఇన్ని మేము అందిస్తున్నాం కాబట్టి మీరు ఎంతో హాయిగా చదవచ్చు, మీకు ఎంత డబ్బులు కావాలన్నా మేము పెట్టేస్తాము, మా కష్టాన్నంతా కూడా మీ మీద పెడతాము, మీరు చక్కగా చదువుకోండి, చదువుల్లో ముందు వచ్చేయండి, మంచి ఉద్యోగం తెచ్చుకోండి, సొసైటీలో మంచి పేరు తెచ్చుకోండి, బాగా డబ్బులు సంపాదించండి, బాగా డబ్బులు సంపాదించండి, బాగా డబ్బులు సంపాదించండి, ఇలా చెప్పుకుంటూ వెళ్ళారనుకోండి, పిల్లలు బాగా చదువుతారు, మంచి ర్యాంకులు వస్తాయి, మంచి మార్కులు వస్తాయి, మంచి సీట్ వస్తుంది. ఆ తర్వాత ఏ అబ్రాడ్లోనో లేకపోతే ఏ మంచి కంపెనీలోనో మంచి ఉద్యోగం వస్తుంది, సోషల్గా మంచి స్టేటస్ వస్తుంది. అండ్ డబ్బులకైతే అస్సలు కొదవ ఉండదు, పెద్ద బంగ్లా కొంటారు, విపరీతమైన ఏమంటారు లగ్జూరియస్ లైఫ్ గడుపుతారు. అండ్ మంచి మంచి పెద్ద పెద్ద కార్లు వాడతారు, బోల్డ్ అంత మనీ బ్యాంక్లో మూలుగుతుంది, ఇంట్లో నౌకర్లకి వాళ్ళకి కూడా కొదవ ఉండదు. కానీ మీకు అక్కడైతే ప్లేస్ ఉండదండి. ఇది నేను చెప్తున్నది కాదండి, ఎన్నో సినిమాలు చూసాం. మన చిన్నప్పటి నుంచి వచ్చిన సినిమాల్లో ఇప్పటి వరకు జరుగుతున్న సినిమాల్లో కూడా ఇదే స్టోరీ కదండి, అందరికీ తెలిసిన సత్యం ఇది. ఎందుకంటే మనం వాళ్ళకి ఏది నేర్పామో వాళ్ళు అదే చేశారు. అందులో ప్రేమ కానీ అభిమానం కానీ సొసైటీలో గౌరవం చెప్పాము, కానీ ఇంట్లో ఎఫెక్షను, మనుషుల మధ్య ప్రేమ అభిమానాలు, ఏదైనా అక్క చెల్లెళ్ళకో లేకపోతే ఇంకొకరికి ఏమైనా కష్టం వస్తే ఎలా ఆదుకోవాలి, ఎంత ప్రేమగా ఉండాలి, తల్లిదండ్రుల్ని ఎలా గౌరవించాలి, దేవుడికి ఏ విధంగా దండం పెట్టుకోవాలి, చిన్నవారికి ఎలా ప్రేమించాలి, పెద్దవాళ్ళని ఎలా గౌరవించాలి, మన దగ్గర ఎక్కువ ఉంటే ఎవరికైనా ఎలా పంచుకోవాలి, లేని వాళ్ళకి ఎలా ఇవ్వాలి. అంటే స్నాక్స్ పెట్టామనుకోండి, నువ్వు మాత్రమే తిను, నువ్వు మాత్రమే జాగ్రత్తగా ఉండు, నీ బాక్స్ నువ్వు జాగ్రత్తగా పెట్టుకో, నీ ఎరేజర్ నీ బ్యాగ్లో పెట్టుకో, నీ పెన్సిల్ నీ బ్యాగ్లో పెట్టుకో, వాళ్ళు తెచ్చుకుంటారులే, ఎవరు అడిగినా ఇవ్వకు, ఏది పంచుకోకు, ఇట్లా కానీ అలవాటు చేసామనుకోండి, అంటే తెలియకుండానే మనము వాళ్ళని మంచి రూట్లోకి తేవాలని, మన పిల్లలు కొంచెం అమాయకులని, పాపం ఏదైనా చేజారు చేసుకుంటారని, లేకపోతే ఈ షూకు బదులు ఆ షూ వేసుకొచ్చేస్తారు, వాళ్ళ సాక్స్ బదులు వేరే వాళ్ళ సాక్సులు వేసుకొస్తారని, లేకపోతే స్లేట్ మర్చిపోతారనో, వాటర్ బాటిల్ మర్చిపోతారనో, ఇంకొంచెం పెద్ద పిల్లలైతే నోట్స్లు ఏదో ఒకటండి. అంటే మన పిల్లలు ఎప్పటికీ కూడా మనకి చిన్నోళ్ళేనండి. ప్రతిదీ వాళ్ళకి చెప్దామని చెప్పేసి వాళ్ళ మీద మన రెండు కళ్ళు కాదండి, మొత్తం నాలుగు కళ్ళు కూడా వాళ్ళ మీదే ఉంచుతాము. పొరపాటున తెలుసో తెలియకో ఏదైనా తప్పు జరిగినా, మార్కులు తక్కువ వచ్చినా, లేకపోతే స్కూల్లో ఏదైనా పోగొట్టుకున్నా, లేకపోతే ఫ్రెండ్స్ మధ్యలో ఏదైనా వాళ్ళకి ఏం జరిగిందో మనకి ఎలా తెలుస్తుందండి? ఉదయం నుంచి సాయంత్రం వరకు ఒక స్కూల్లో ఉండే పిల్లలు, అది ఏ వయసు వాళ్ళైనా సరే అండి, సో ఏం కష్టాన్ని ఎదుర్కొన్నారో, వాళ్ళ మనసులో ఏ బాధ ఉందో ఇది మీకు ఎలా తెలుస్తుందండి? వాళ్ళతో టైం స్పెండ్ చేస్తే తెలుస్తుంది. వాళ్ళు వచ్చేసరికి మీ పనులన్నీ మీరు ముగించుకొని, మీరు ఒక హౌస్ వైఫ్ అనుకోండి, మీ పనులన్నీ మీరు ముగించుకొని ఆ టైంకి మీరు వాళ్ళకి రిఫ్రెషింగ్గా కనిపించాలి. ఇంటికి వచ్చేసరికి మమ్మీ ఒక చక్కగా ప్లెజెంట్ ఫేస్ తోటి చక్కగా నీట్గా కనిపించింది అనుకోండి, అండ్ రాగానే అక్కుని చేర్చుకుంది అనుకోండి, సగం బాధ పోతుంది. అండ్ ఆ తర్వాత వాళ్ళకి మాట్లాడడానికి ఛాన్స్ ఇవ్వాలండి. ప్రతిదీ గుచ్చి గుచ్చి అడగమని చెప్పటం లేదు, కానీ ఏ నాన్న క్లాస్లో ఏమైంది, స్కూల్లో ఏమైంది, తిన్నావా, ఏం జరిగింది, ఫ్రెండ్స్ వచ్చారా, ఇలాంటి ఏవో జనరల్ క్వశ్చన్స్, వాళ్ళకి హ్యాపీగా ఉండే క్వశ్చన్స్ని మీరు అడగడం అంటూ స్టార్ట్ చేశారనుకోండి, కొద్ది రోజులు నెలల్లోనే వాళ్ళు మీతో ప్రతిదీ షేర్ చేసుకుంటారండి. మీరు కనుక వర్కింగ్ ఉమెన్ అయితే ఒక హెల్పర్ని పెట్టుకోండి. అండ్ ఇంట్లో ఉండే పనుల్ని మ్యాక్సిమం మీరు చేయకుండా మీ పిల్లలు వచ్చేసరికి మీరు సేమ్ ఇలానే అండి. ఎందుకంటే వర్క్ అనేది ఇంటికి బయట నుండి వచ్చిన వాళ్ళకైనా ఉంటుంది, ఇంట్లో ఉండే వాళ్ళకైనా ఉంటుందండి. సో మీ టైంని మీరు ఏ విధంగా మీ పిల్లల మీదకి పెట్టుకుంటారు? అలా కాకుండా మీరు జాబ్ చేస్తున్నారని చెప్పేసి అంటే అందరూ ఇలా ఉండరండి. మళ్ళీ చెప్తున్నాను, పిల్లలు కేవలం హాస్టల్లోనే ఉంటారు, మీరు మాత్రం మీ పనులు చేసుకుంటారు, మీరు టూర్లు వెళ్తారు, ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్తారు, లేకపోతే ఒకరోజు సెలవు వస్తే ఎక్కడో స్పెండ్ చేస్తారు. ఎందుకంటే మీకు రిఫ్రెషింగ్గా అనిపించడం కోసం అండి. కానీ మీ పిల్లలు కూడా దానికోసం చూస్తారని గుర్తుపెట్టుకోండి. సారీ అమ్మ, మళ్ళీ చెప్తున్నాను, అందరూ ఇలా ఉండరు. కొంతమందిని నేను చూశాను కాబట్టి మాట్లాడుతున్నాను. కొంతమంది మాతృమూర్తులైతే ఇంటా బయట కూడా చక్కగా ఈ బాధ్యతలన్నీ కూడా నెరవేరుస్తారండి. అలాంటి వాళ్ళ గురించి అయితే నేను ఇక్కడ మాట్లాడటం లేదు. సో ఏది ఏమైనా సరే ఇంట్లో ఉండే మనము ఖచ్చితంగా అందరి బాధ్యతని మన నెత్తి మీదే వేసుకోవాలండి. అలా వేసుకోవాలంటే ముందు మనం పాజిటివ్గా ఆలోచించడం నేర్చుకోవాలి, మంచి ఫుడ్ తీసుకోవడం నేర్చుకోవాలి, మన పనుల్ని మనం గౌరవంగా ఒక టైంకి చేసుకునేలా అలవాటు చేసుకోవాలి, మంచి రిక్రియేషన్ హాబీస్ని మన లైఫ్లో ఒక పార్ట్ చేసుకోవాలి. అంటే అది గార్డెనింగ్ అవనివ్వండి, పెయింటింగ్ అవనివ్వండి, స్టిచ్చింగ్ అవనివ్వండి, లేకపోతే పేపర్ క్రాఫ్ట్స్ అవనివ్వండి, ఇంకా ఏదైనా సరే పిల్లలకి ఉపయోగపడుతుంది అనుకున్నదంటే మీ ఇంట్లో మరీ చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, బిలో 10 years అనుకోండి, వాళ్ళకి తినిపించేటప్పుడు లేకపోతే ఇంకోటప్పుడు టీవీ పెట్టేసో ఫోన్ ఇచ్చేసో అలా కాకుండా మీరు మీ చేతులతో తినిపించండి, లేదా వాళ్ళని వాళ్ళ చేతితో తినేలాగా ఎంకరేజ్ చేయండి. ఏంటి మనం కనుక పిల్లల దగ్గర అలా అనేసి మనం అన్నామని కేవలం మనం మాత్రమే కాదండి, పేరెంట్స్ ఎవరైనా సరే పిల్లల మీద టైం ఇన్వెస్ట్ చేయగలిగితే పిల్లలకి టీవీ కానీ ఫోన్ కానీ ఏమీ అవసరం లేదండి. తెలుసో తెలియకో ఎంతవరకు అలవాటు అయ్యి ఉంటుంది, అదేమీ పెద్ద ప్రమాదం అయితే కాదండి. వాళ్ళని చక్కగా ఆడుతూ పాడుతూ మన దారిలోకి తెచ్చుకోవచ్చు, ఒక ఈవినింగ్ వాక్ తీసుకెళ్ళవచ్చు, ఒక సీడ్స్ వేయించవచ్చు. కొద్దిగా మట్టిలో చిన్న బౌల్లోని మట్టి తీసుకొని వచ్చి వాళ్ళు మోయగలిగినంత మట్టి తీసుకొచ్చి అందులో ఏమైనా ఆకుకూరలు లాంటి విత్తనాలు వేయొచ్చు అండ్ రోజు వాటికి నీళ్ళు పోసే ఇది చేయించవచ్చు. మీకు అర్థమవుతుందా అండి? అట్లనే కార్డ్బోర్డ్స్ ఉంటాయి కదండి మనకి ప్యాకింగ్స్తో వస్తాయి, అలాంటి వాటితో ఏదైనా ఇల్లు తయారు చేయొచ్చు, లేదా ఐస్ క్రీమ్ పుల్లలతో ఏదైనా వాళ్ళకి నచ్చేది, లేదంటే ఒక గేమ్ ఇద్దరూ కలిసి ఒక క్యారమ్ బోర్డు ఆడొచ్చు, లూడో ఆడొచ్చు, వైకుంఠపాలు ఆడొచ్చు. జస్ట్ టైం పాస్ అనమాట. సరదా సరదా కబుర్లు చెప్పుకుంటూ పిల్లలతో ఒక అరగంట గంట కూర్చున్నారనుకోండి, మీ బెస్ట్ ఫ్రెండ్ మీ పిల్లలే అవుతారండి. అట్లనే వాళ్ళకి బెస్ట్ ఫ్రెండ్స్ మీరు అవుతారండి. పిల్లలకి అది చెయ్యొద్దు ఇది చెయ్యొద్దు అని చెప్తే వాళ్ళకి నచ్చదు. ఎందుకంటే ఇప్పుడున్న పిల్లలందరూ కూడా హైపర్ యాక్టివ్ అండి, విపరీతమైన యాక్టివ్. వాళ్ళకి ఎలా వచ్చేస్తుందో మేబీ మన ఫుడ్డో లేకపోతే ఇంకోటో తెలీదు. సో అంత ఎనర్జీని మనము తీసుకోవాలి అంటే వాళ్ళకి చక్కటి దారేటంటే వాళ్ళకి ఇష్టపడేలాగా చిన్న చిన్న పనులు చెప్పడం అండి. వెళ్ళి ఆడుకో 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 అన్నాం అనుకోండి, వాళ్ళు అస్సలు ఆడుకోరు. అలా కాకుండా నాన్న ఇల్లు ఇవి తెద్దామా, అవి తెద్దామా, ఇల్లు బట్టలు వేరు చేద్దామమ్మా, ఇల్లు ప్యాకెట్ ఇక్కడ పెడదామా, అండ్ నేను కట్ చేస్తాను వెజిటేబుల్స్, నువ్వు కొంచెం వాటర్ తీసుకురా, అండ్ మన ఇద్దరం కలిసి ఈ పని చేద్దాము, మన మొక్కలకి నీళ్ళు పోద్దాము, మనము చక్కగా కొద్దిగా మట్టిని తెచ్చుకుందాము, లేకపోతే కార్డ్బోర్డ్తో ఆడుకుందాము, క్యారమ్స్ ఆడుకుందాము. ఒకవేళ టామ్ అండ్ జెర్రీ లాంటివి ఏమైనా చూడాల్సి వచ్చిందనుకోండి, మీరు కూడా వాళ్ళతో పాటు పూర్తిగా లీనమైపోయి చూడండి, ఎంత బాగుంటుందో. మన సీరియల్స్ కంటే కూడా ఇలాంటి కార్టూన్ ప్రోగ్రామ్స్ పిల్లలకి ఇష్టమయ్యే చూడటం వల్ల మన పిల్లలు మన గుండెల్లో ఉంటారు, వాళ్ళ గుండెల్లో కూడా మనమే ఉంటామండి. జీవితంలో అవసరమయ్యే మంచి మంచి హాబీస్ని మనము అలవరుచుకోవాలి, మన పిల్లలకు కూడా నేర్పించాలండి. అలా అనేసి అందరూ కూడా చాలా ఈజీగా మోల్డ్ అయిపోతారు, మీరు ఎలా చెప్తే అలా వింటారు అంటే కాదండి. ఉంటాయి అప్పుడప్పుడు కోపాలు ఉంటాయి, తాపాలు ఉంటాయి, అలకలు ఉంటాయి, అవన్నిటినీ కూడా పక్కన పెట్టాలి. అండ్ వాళ్ళు ఏదైనా చేశారనుకోండి, తప్పు చేస్తే, సపోజ్ వాళ్ళ వల్ల ఒక చిన్న పొరపాటే జరిగిందనుకోండి, మనము బజ్జీని మధ్యలోకి చీల్చేసి, మిరపకాయ బజ్జీని ఆల్రెడీ వాళ్ళు మండున్నారండి, దాన్ని మధ్యలోకి చీల్చేసి ఉప్పు కారం మసాలా అవన్నీ వేసేసి ఏదో కొంచెం వామేసి ఇంకొద్దిగా దాన్ని రప్చర్ చేసేయకూడదండి. మీకు అర్థమవుతుందా ఏండి? మనకి చీరకి చిన్న చిరుగు పడింది అనుకోండి, సూది దారంతో కుట్టుకుంటాము. కానీ పిల్లలు ఏదైనా తప్పు చేస్తే దాన్ని భూతద్దంలో చూసేసి మొత్తం చీరేద్దాం అనుకుంటే చాలా ప్రమాదం అండి. బాగా చదివి మంచి మార్కులు వచ్చి టీచర్స్ అందరూ పొగిడినప్పుడు వీడు నా కొడుకు నా కొడుకు లేదా నా కూతురు అని మురిసిపోయి, ఏదైనా లోటుపాట్లు వచ్చినప్పుడు మమ్మాస్ బాయో డాడీస్ బాయో లేకపోతే మమ్మాస్ గర్ల్ ఇట్లా వాళ్ళని వేరు చేసేసారనుకోండి, వాళ్ళ మనసులో చెరగని ముద్రలు పడిపోతాయి. అండ్ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మంచైనా చెడైనా అది మీ పంట, మీ పంట కాబట్టి దాన్ని ఏదైనా సరే ఏ రిజల్ట్ వచ్చినా మేము మీకున్నాము అన్న నమ్మకాన్ని మీరు మీ పిల్లలకి కానీ కలుగు చేస్తే చాలా హ్యాపీగా ఉంటారండి. నిజంగా మీ ఫ్యామిలీ కంప్లీట్ అయిపోతుంది అనమాట అక్కడికి. అర్థమవుతుంది, ఒక complete family from your side అనమాట. అండ్ ఇంకొంచెం పెద్ద పిల్లలు అనుకోండి, ఇక్కడ చూడండి నేను ఎలా కత్తిరిస్తున్నానో అంటే బాగా ఒకే ఒక విత్తనంతో పెద్ద మొక్క వచ్చింది, బోలెడు పువ్వులండి దీనికి. అలా అనేసి దీన్ని అలా వదిలేనండి, నేను ఆ చిగుళ్ళన్నీ కూడా చిక్కేస్తూ ఉంటాను. దానివల్ల పక్క నుంచి పలవలు పలవలుగా మొక్క ఎంత పెద్దదయిందో మీరు నమ్మరు. ఇది చాలా ఒక్క సీడ్ నుంచి వచ్చిన ఒక మొక్క అండి, కానీ దీన్ని ఎన్ని పలవలుగా చేసామో చూడండి. అప్పుడప్పుడు తప్పదండి, ఇలా కూడా మనం ఉండాలి. ఈ పాయింట్ కూడా మీకు బాగా అర్థమైంది అనుకుంటాను. సో కోపం కూడా చూపించాలి, బట్ ఎప్పుడు ఎలా అన్నది అది మనకే తెలుస్తుందండి. అట్లనే మీ డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో, మీరు ఏదో చదివి సాధించాలనుకున్నది మీరు చేయలేకపోతే అది మీ పిల్లల మీద రుద్దకండి. వాళ్ళకి ఏది ఇష్టమో అంటే చెప్పండి, చెప్పడంలో తప్పులేదు, కానీ వాళ్ళకి ఏది ఇష్టమో, వాళ్ళు దేన్నైతే కలగా చూస్తున్నారో అది సాధించడంలో మీరు హెల్ప్ చేశారనుకోండి, నిజంగా దేవుణ్ణి చూడరండి మీ పిల్లలు, మిమ్మల్నే చూస్తారు. 10 years లోపు పిల్లలైతే ఎలా చూడాలి, టీనేజర్స్ని అయితే ఎలా చూడాలి, అండ్ ఆడపిల్లలు 15, 16, 17 ఇయర్స్ వాళ్ళనైతే మనం ఏ విధంగా కేర్ తీసుకోవాలి. అండ్ వీళ్ళందరూ కూడా ఎదుగుతున్న మొక్కలే కదండి. చాలా వరకు బాడీలోను బ్రెయిన్లోను చాలా చాలా చేంజెస్ వచ్చేస్తాయండి. వీటన్నిటిని హ్యాండిల్ చేయాలంటే మనం నిజంగానే యుద్ధం చేయాలేమో, కానీ అంత అవసరం అయితే లేదండి. మనం ఈజీగా ఉన్నాం అనుకోండి, మన పిల్లలు కూడా అంతే ఈజీగా పెరుగుతారు. సో వీటన్నిటి గురించి మనం ఇంకొంచెం ముందు ముందు వీడియోస్లో చాలా డీప్గా డిస్కస్ చేద్దామండి. ఆక్సిజన్ ప్లాంట్స్తో కలిపి అన్నీ చూసేశారు కదండి. మొరం బతికేసింది, పుదీనా బతికేసింది, అన్ని మొక్కలు కూడా విత్తనాలన్నీ కూడా మొలకలు వచ్చేసాయి. రేపు మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. Thank you for watching.